Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, sex సామర్థ్యం అసలు ఎప్పుడు తగ్గిపోకుండా ఉండాలంటే ఎలాంటి చిట్కాలు ఫాలో అవ్వాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటిది ఏదైనా చిట్కా ఫాలో అయితే రెగ్యులర్గా సామర్థ్యం తగ్గిపోకుండా ఉంటుందా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. ఇందులో భాగంగా నేను ఒక ఎస్పెషల్గా ఒక డ్రై ఫ్రూట్స్ గురించి కానీ ఒక ఫుడ్ ఫ్రూట్ అంటే ఒక కాయ గురించి నేను చెప్పబోతున్నాను. ఇది కనుక మీరు క్రమం తప్పకుండా రోజు దినచర్యలో భాగంగా కనుక మీరు దీన్ని ఫాలో అయినట్లయితే ఇక మీకు లైఫ్ టైంలో ఎప్పటికి కూడా ఎలాంటి రతి సంబంధించిన సమస్యలు కానివ్వండి, వేరే ఏ సమస్యలు సంభవ సమస్యలు కానివ్వండి, ఏవి కూడా రాకుండా శరీరం కూడా చాలా హెల్తీగా ఆరోగ్యంగా చాలా చక్కగా ఉంటుంది. ఓకేనా? సింపుల్. అది వచ్చేసి బూడిద గుమ్మడి. బూడిద గుమ్మడి యొక్క గింజలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గుమ్మడి గింజలని మనకు ఆన్లైన్లో కూడా లేదంటే అదేవిధంగా సూపర్ మార్కెట్లో ఈ గుమ్మడి గింజల్ని తీసుకొని వచ్చి రోజుకు ఉదయం ఒక ఆరు గింజలు, రాత్రి ఒక ఆరు గింజలు నానబెట్టుకొని తినండి. గుమ్మడి గింజలు టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని పెంచడానికి, నరాల బలహీనతను తగ్గించడానికి, శరీరాన్ని చల్లబరచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే బాడీ హీట్ బాడీలు ఉంటాయి కదా, వాటికి శరీరాన్ని కూడా మంచి చాలా చేస్తుంది. అందుకనే చాలా మంది చూడండి గుమ్మడి హల్వా తయారు చేసుకుంటారు. ఈ గుమ్మడి హల్వా వల్ల కూడా శరీరానికి మంచి బలం వస్తుంది కాబట్టి నర బలం చేకూరుతుంది, తద్వారా హార్మోన్స్ డెవలప్ అవుతాయి కాబట్టి రతి పట్ల చాలా హెల్దీగా ఆసక్తికరంగా ఎక్కువసేపు చేసే విధంగా ఈ దీనిలో ఉన్నటువంటి లక్షణాలు అనేవి మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. దీన్ని పచ్చడిలాగా కానివ్వండి, లేదంటే కొంతమంది కూరలో కానివ్వండి, లేదంటే సాంబార్లో కానివ్వండి, లేదా హల్వా లాగా కానివ్వండి చేసుకొని కూడా తింటూ ఉంటారు. ఈ గుమ్మడికి సంబంధించిన ఏ విధమైనటువంటి పదార్థాలైనా సరే మీకు ఎక్కడ దొరికినా సరే తెచ్చుకొని రోజు తినండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. గుమ్మడి వడియాలు కూడా పెడుతూ ఉంటారు, అప్పాల్లాగా చేస్తూ ఉంటారు. ఇవి కూడా మనకు అందుబాటులో ఉంటున్నాయి. ఇప్పుడు ఈ గుమ్మడికి సంబంధించింది ఏదైనా సరే మీరు తీసుకొచ్చుకొని రెగ్యులర్గా వాడండి. కొంచెం ఫుడ్ కంట్రోలింగ్ అంటే ఎక్కువగా వ్యర్థాలకు సంబంధించినటువంటి అంటే నాన్ వెజ్లు కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా కంట్రోల్ చేయండి. కూరగాయలు ఇవన్నీ ఇష్టం ఉన్నట్టుగా తినచ్చు, ఫ్రూట్స్ తినచ్చు, డ్రై ఫ్రూట్స్ తినచ్చు. ఈ ఒక్క చిట్కాను మీరు క్రమం తప్పకుండా ఫాలో అయ్యి చక్కని వాకింగ్ చేసుకుంటూ మంచి చిన్న చిన్న వ్యాయామాలు, లైట్ వార్మప్ చేసుకున్నట్టయితే మీ జీవిత కాలం కూడా ఎలాంటి సమస్యలు రాకుండా మంచి ఇమ్యూనిటీ పెంచుతుంది. ఈవెన్ కరోనా కానివ్వండి, ఒమిక్రాన్లు కానివ్వండి, ఏవి కూడా మీ వద్దకు వచ్చి మిమ్మల్ని టచ్ కూడా చేయలేనటువంటి ఇమ్యూనిటీని ఇవి పెంచడం జరుగుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన చిట్కాలు మరెన్నో కూడా ఇంకా రాబోతున్నాయి. మీరు కనుక మా ఛానల్ వర్డ్స్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.